Good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేస్తూ ఉండండి. విషయంలోకి వస్తే Balaji chirraboina app గురించి ఏమనుకుంటారు? ఎందుకంటే చాలామంది పెద్దగా దానివల్ల ఏం ఉపయోగం ఉంది, ఈయన అన్ని యాప్లు ఉన్నాయి కదా, ఈయన చెప్పింది ఏముంటుంది అనే ఓరియంటేషన్ ఉండొచ్చు. సో ఎప్పుడు కూడా వ్యక్తికి ఎదురుగా చెప్పకున్నా కూడా సాటుగానైనా ఈయన పరిస్థితి ఏందనేది చెప్తారు. కాబట్టి ఆ చాటుగా మన యాప్ మీద ఎలాంటి ఒపీనియన్స్ ఉన్నాయో చూద్దాం. Balaji chirraboina యాప్కు సంబంధించినటువంటి డిజైన్ సార్ ఇది. సో దాంట్లో ఏమనుకుంటారు జనం, ఏమనుకుంటారు యాప్ గురించి చూద్దాం. 5K+ downloads కనిపించినప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ మనకు 9000 డౌన్లోడ్స్ ఉన్నాయి. వితిన్ the 5 months, ఒక 5 నెలల లోపునే మనకు 9000 డౌన్లోడ్స్ ఉన్నాయి. 95 రివ్యూలు, అసలు రివ్యూలు ఎవరు కూడా రాయరు యాక్చువల్గా. సో అన్ని 95 రివ్యూలు రాసిర్రు. 4.8 రేటింగ్ కనిపిస్తుంది. ఒక్కొక్క రేటింగ్ గురించి చూద్దాం. మీరు అన్యదా భావించకుండా సమయం వేస్ట్ అవుతుంది అనుకోకుండా చూడండి అసలు ఏమనుకుంటున్నారు ఏంది అనేది చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇవన్నీ కూడా సి ఆల్ రివ్యూస్ అని కొడితే మనకు కనిపిస్తుంది. కొద్దిగా టెక్నికల్ టీమ్ జూమ్ చేయండి, వాళ్ళకి కనిపిస్తుంది. Balaji Chirraboina ratings and reviews most recent చూద్దాం. న్యూయెస్ట్ 29 ఆగస్టు 2024. ఎవరో జ్యోతి ఎర్రోళ్ల మేడం అట. Thank you madam, thank you so much మీరు మాకు రివ్యూ ఇచ్చినందుకు. This course is very useful to complete movement part with less time and with accuracy. So చాలా తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకోగలుగుతున్నాం. నేను ఒక హౌస్ వైఫ్ నన్ను కూడా కనిపిస్తుంది. I usually study 3 to 4 hours. నాకు తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకున్నానని చెప్పడం జరుగుతుంది. బాబ్జీ యాదవ్ ఆట ఎవరో, way of teaching style very good, a fortune for Telugu medium candidates. So చెప్పే విధానం బాగుందండి. Thank you sir, thank you so much. And fortune అంటే ఒక అదృష్టం తెలుగు మీడియం వాళ్ళకని చెప్పడం జరుగుతుంది. సో 5 రేటింగ్ ఇచ్చారు. భవానీ క్రియేషన్స్ ఆట, thank you madam, simply super good teaching, syllabus to syllabus, knowledge highly grasping, thanks to Balaji Chirraboina అని రాసిరు. సింప్లీ సూపర్ అంటే సింపుల్గా చెప్పాలంటే బాగుంది అని ఇచ్చారు rating. Thank you madam, Bhavani madam. అదేవిధంగా మహమ్మద్ సబీర్ గుడ్ ఇన్ఫర్మేషన్ అని పెట్టారు. Thank you sir, Mohammed sir. Buy TV, I bought it for 1000 rupees once. I read it completely. I remember what I heard here more than what I read. అంటే నేను చదివిన దానికంటే విన్నదే ఎక్కువ గుర్తుపెట్టుకోగలుగుతున్నా అని చెప్పడం జరిగింది. Thank you sir. Malyala Venkatesh sir అట, thank you sir providing such as beautiful course అని చెప్పారు. నాది బీటెక్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పడం జరుగుతుంది. So thank you sir, thank you so much. Zoom చేసి చూపించండి ఇవన్నీ కూడా, ఓకేనా. సో వీణా కిరణ్మయి సార్, మీ క్లాసెస్ బాగున్నాయి సార్, మీరు చెప్పే గుర్తుపెట్టుకునే విధానం నాకు చాలా బాగా నచ్చింది. Thank you sir, thank you so much. అదేవిధంగా నల్లి అశ్విని, The best learning platform for Telangana movement and polity. Thank you madam, Ashwini madam. So ER Hamad, excellent teaching, very very useful to those who are preparing TGPSC group 2, 3, 2 and 3 mainly అని చెప్తున్నారు. మెయిన్గా 2-3 గ్రూప్స్కి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళు బాగా అది ఉపయోగపడుతుంది యాప్ అని చెప్తున్నారు అహ్మద్ ఆట. సో ఇలా నెంబర్ ఆఫ్ రివ్యూస్ 95 రివ్యూలు మీరు చూడండి. మిగతా యాప్లను కూడా మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి మీరు చూస్తున్నటువంటి యాప్ ఎంత రేటింగ్ ఉంది ఏందనేది కూడా చూసుకోవచ్చు. సహజసిద్ధంగానే ఎంతో కొంత నెగిటివిటీ కూడా ఉంటుంది కాబట్టి చూద్దాం ఆ నెగిటివ్గా మన మీద ఎలాంటి కామెంట్స్ వచ్చినాయో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే పాజిటివ్ ఒకటే కాదు, మనం తప్పిదాల నుంచి కూడా నేర్చుకుందాం. సో రేటింగ్ తక్కువగా ఉన్నది చూస్తే సరిపోతుంది అనుకుంటా. 1 స్టార్ రేటింగ్ జల్దీ ముత్తారావు అనేట ఆయన 1 స్టార్ ఇచ్చిండు. పీపీటీలతో ఎక్స్ప్లెనేషన్ రీచ్ అవ్వడం లేదు సార్, ఫస్ట్ కంటెంట్ చెప్పి తర్వాత పీపీటీ చూపించండి, పాయింట్స్ మిస్ అవ్వకుండా అక్కడ ఉన్నట్టు చెప్తే బాగాలేదు sir, your teaching style please change. నిజానికి బుక్లో మ్యాటర్ ఉంటుంది, చదవగలం కానీ అన్నీ గుర్తుపెట్టుకోలేము, మీ క్లాస్ వింటే బాగుంటుంది అనుకొని మొత్తం పీపీటీలే ఉన్నాయి, please remove PPT first, give me sunset, thank you అని అన్నాడు. సో మొత్తానికైతే మంచిగా పొలైట్గా పెట్టిండు. బట్ అందరికీ నచ్చాలని ఏం లేదు. ఒకరికి విరాట్ కోహ్లీ బ్యాటింగ్ నచ్చితే ఒకరికి సచిన్ది నచ్చొచ్చు, ఒకరికి రోహిత్ శర్మ బ్యాటింగ్ నచ్చొచ్చు. సో కానీ ఎక్కువ మెజారిటీ, ప్రజాస్వామ్యంలో మెజారిటీ బై మైనారిటీ కాబట్టి ఎక్కువ మందికి నచ్చే విధానాన్ని ఫాలోఅప్ అవుతాం. కొంతమందికి ఎవరైనా మా నుంచి నిజంగా తప్పు జరిగితే కూడా క్షమించండి మీకు నచ్చకపోతే. ఒక ఆయన అప్పల రావని రాసిండు, బక్వాజ్ యాప్ అని రాసిండు. అంటే I think మ్యాండేటరీగా రాసినట్టు అనిపించింది. బక్వాజ్ యాప్ అంటే ఆయన కారణం రాసి ఉంటే బాగుండేది, జల్దీ ముత్తారావు సార్ లెక్క. సో అంటే నేను అనేది ఏంటంటే 1 స్టార్ రేటింగ్ ఇచ్చిన ఆయన వాళ్ళిద్దరు మాత్రమే, అంటే 95 మంది రివ్యూలు రాస్తే మనకి ఇద్దరు మాత్రమే నెగిటివ్ రివ్యూలు రాసిరు, 93 మంది పాజిటివ్ రాసిరు. సో 1 స్టార్ ఇచ్చిన ఆయన, 2 స్టార్ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు, 3 స్టార్ ఇచ్చిన వాళ్ళు ఒక్కరున్నారు, బెలరో శంకర్ సార్. భావన దశలో సిలబస్లో మొత్తం కంప్లీట్గా వీడియోస్ లేవు సార్ అని అన్నారు. అప్పుడు స్టార్టింగ్లో I think April 6, 2024లో రాసిర్రు ఇది. సో అంటే అప్పుడు స్టార్టింగ్లో లేవు కాబట్టి అట్లా రాసిండేమో, ఇప్పుడు అన్నీ కంప్లీట్ అయినాయి. తలారి లక్ష్మి 4 స్టార్ రేటింగ్ ఇచ్చింది. Easy way of learning coding, I felt much more easy to learn from this app అని అడగడం జరిగింది. సో చెప్పడం జరిగింది, మంచిగా ఇచ్చింది 4 స్టార్ రేటింగ్ అండ్ బాగా మంచిగా ఉందని ఇచ్చింది. సో ఇది ఒకటి. ఇక మనకు 5 స్టార్ రేటింగ్ ఇచ్చిన వాళ్ళు ఎక్కువ సార్, ఇదంతా కూడా 5 స్టార్ రేటింగ్. సో సర్వసాధారణమే. ఎవరో Chilka Srinivas sir, Gangabhaskar sir, group 1 aspirant Gangabhaskar sir, excellent classes from Balaji, most useful అని రాసిరు. సో అందరు కూడా thank you sir, పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీ సహాయం మర్చిపోలేనిది, మీరు ఇచ్చేటటువంటి రేటింగ్ వల్ల మాకు భవిష్యత్తులో మరింత మందికి మా యాప్ రీచ్ అవుతుంది. సో ఇప్పుడు చూసేవాళ్ళు, యాప్ రేటింగ్ ఇవ్వని వాళ్ళు, మా క్లాసెస్ నచ్చిన వాళ్ళు డెఫినెట్లీ యాప్కు రేటింగ్ ఇవ్వండి.
నచ్చకపోతే మాతో డైరెక్ట్గా చెప్పండి మాకు ఇది నచ్చట్లేదని, నచ్చితే బయట చెప్పండి ఇది మాకు నచ్చిందని. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్, జై తెలంగాణ.